దివంగత వ్యాపారవేత్త ratan tata మిత్రుడు shantanu naidu ఇప్పుడు ఎక్కడ ఉన్నారనే విషయం తెలుసుకునేందుకు చాలామంది ఆసక్తి కనబరుస్తున్నారు. shantanu naidu తన ప్రాణమిత్రుడు ratan tata దూరమైనందుకు లింక్డ్ఇన్లో తన బాధను వ్యక్తపరుస్తూ ఇలా పోస్ట్ చేశారు. ఈ స్నేహం ఇప్పుడు నాతో మిగిల్చిన ఖాళీని పూడ్చడానికి నా జీవితాంతం ప్రయత్నిస్తాను. ప్రేమకు చెల్లించాల్సిన ధర దుఃఖం. వీడ్కోలు నా ప్రియమైన లైట్ హౌస్ అని రాసుకొస్తూ వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటోను కూడా పోస్ట్ చేశారు. అసలు ఎవరీ shantanu naidu? Shantanu naidu tata గ్రూప్తో కలిసి పనిచేయడం ద్వారా రెండు వేల పద్నాలుగులో shantanu naidu మరియు రతన్ టాటాల పరిచయం ఏర్పడింది. టాటాలాగే శ్రీనాయుడు కూడా జంతువులను అమితంగా ప్రేమించేవారు. వీధిలో తిరిగే జంతువులకు రోడ్డు ప్రమాదాల నుండి దూరంగా ఉండటానికి మరియు మెరుగైన జీవితాన్ని పొందడానికి సహాయం చేయాలనుకున్నారు. రాత్రిపూట ఆ జంతువులకు ఎటువంటి వాహనాల నుండి ప్రమాదం జరగకుండా ఉండే విధంగా రిఫ్లెక్టర్లతో కూడిన కాలర్లను శ్రీనాయుడు మరియు అతని స్నేహితులు రూపొందించారు. నెమ్మదిగా వారి పనికి గుర్తింపు రావడం ప్రారంభమైంది. ఇది అతను టాటా గ్రూప్ వార్తా లేఖలో కనిపించడానికి సహాయపడింది. ఆ తరువాత అతను లక్ష్యానికి నిధులు సమకూర్చమని టాటాకు లేఖ కూడా రాశాడు. ఈ వెంచర్కు నిధులు సమకూరాయి కూడా. మరియు ఆ తరువాత మిస్టర్ నాయుడును ratan tata సహాయకుడిగా నియమించారు. తరువాత రెండు వేల పదిహేనులో శ్రీనాయుడు మోటోపాస్ అనే మరో కంపెనీని కూడా స్థాపించారు. వారు ముందుకు సాగుతున్న కొద్దీ శ్రీనాయుడు గుడ్ ఫెలోస్ అనే స్టార్టప్ను కూడా స్థాపించారు. ఇది సీనియర్ సిటిజన్లకు సహవాసం అందించే లక్ష్యంతో ఉంది. కార్నెల్ విశ్వవిద్యాలయం పూర్వ విద్యార్థి అయిన శ్రీనాయుడు రెండు వేల పద్దెనిమిది నుండి టాటాకు సహాయం చేస్తున్నారు. టాటా సన్స్ చైర్మన్గా ఆయన పనిచేసిన తరువాత పారిశ్రామికవేత్త ప్రైవేట్ కార్యాలయమైన ఆర్ఎన్టీ కార్యాలయంలో నియమితులయ్యారు. దివంగత వ్యాపారవేత్త రతన్ టాటాతో అత్యంత సన్నిహితంగా మెలిగిన వ్యక్తి shantanu naidu. రతన్ టాటాతో ఆ యువకుడి స్నేహం అందరినీ ఆశ్చర్యపరిచిందని చెప్పవచ్చు. టాటాకు అత్యంత విశ్వపాత్రుడైన అసిస్టెంట్గా వ్యవహరించారు shantanu naidu. అయితే ratan tata మరణానంతరం ఆయన ప్రియమిత్రుడు shantanu naidu ఎటు వెళ్లారు అనే విషయం తెలుసుకునేందుకు చాలామంది ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆ యువకుడు తాజాగా లింక్డ్ఇన్లో ఓ కీలక ప్రకటన చేశారు. తాను టాటా గ్రూప్లో కీలక బాధ్యతలు చేపట్టినట్లు తెలిపారు. దేశీయ దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ tata motors స్ట్రాటజిస్ట్ ఇనిషియేటివ్స్ విభాగానికి హెడ్గా, జనరల్ మేనేజర్గా నియామకమైనట్లు shantanu naidu తన లింక్డ్ఇన్లో రాసుకొచ్చారు. tata motors general manager, head strategic initiative కొత్త ప్రయాణం మొదలుపెట్టినందుకు సంతోషంగా ఉంది. మా నాన్న tata motors ప్లాంట్ నుంచి తెల్ల చొక్కా, నావీ ప్యాంటు వేసుకుని ఇంటికి వచ్చేవారు. ఆయన కోసం కిటికీ వద్ద నిలబడి ఎదురు చూసేవాడిని. ఇప్పుడు లైఫ్ ఫుల్ సర్కిల్లోకి వచ్చింది అంటూ లింక్డ్ఇన్లో తన ప్రొఫైల్లో shantanu naidu రాసుకొచ్చారు.
Shantanu Naidu తన ఆటోమొబైల్స్ ఇంజనీరింగ్ డిగ్రీని సావిత్రిబాయి పూలే పూణే యూనివర్సిటీలో రెండు వేల పద్నాలుగులో పూర్తి చేశారు. ఆ తరువాత కార్నెల్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ డిగ్రీని రెండు వేల పదహారులో అందుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో రతన్ టాటా సహాయకుడిగా చేరారు. రతన్ టాటాకి అత్యంత సన్నిహితుడిగా మారడంతో యావత్తు దేశ ప్రజల దృష్టిని ఆకర్షించారు. రతన్ టాటా కోసం బర్త్డే సాంగ్ పాడిన నాయుడు వీడియో వైరల్గా మారింది. Shantanu Naidu తన పుస్తకం I came upon a lighthouse అనే పుస్తకంలో రతన్ టాటాతో తన అసాధారణ స్నేహాన్ని, వ్యక్తిగత జీవితాన్ని వివరించారు. టాటాతో ముడిపడిన చారిత్రక మైలురాళ్లు కంటే వారి సాహసాలు, వ్యక్తిత్వం, కనిపించని ఎన్నో కీలక అంశాల గురించి రాయాలని ఆయన చెప్పుకొచ్చారు. కానీ ఒకే పుస్తకంలో అన్నీ చెప్పడం కష్టమే అని ఓ సందర్భంలో కూడా చెప్పారు. వ్యాపార దిగ్గజం మరియు పరోపకారి అయిన ఆయన ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ముంబైలోని బ్రీచ్ కాండీ ఆసుపత్రిలో మరణించారు. ఈ లోటు ఎవ్వరూ తీర్చలేనిది. ఇది మనకే కాదు, యావత్తు భారతదేశానికే లోటు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు.